కేంద్ర ప్రభుత్వం జూలై 1 నుంచి మూడు నూతన నేర న్యాయ చట్టాలను అమల్లోకి తీసుకొస్తోంది. నూతన నేర న్యాయ చట్టాలపై నిర్మల్ జిల్లాలో న్యాయవాదులు తమ అభిప్రాయాలను తెలిపారు. కొత్త చట్టాల్లో ఈ ఎఫ్ఐఆర్ సౌకర్యం కల్పించడంతో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. నిరుపేద సామాన్య ప్రజలకు న్యాయం జరిగే విధంగా అంశాలు పొందుపరిచారని వివరించారు. త్వరితగతిన న్యాయం అందుతుందని తెలిపారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం 2023లో బాధితులే కేంద్రంగా పలు అంశాలు పొందుపరిచారని, అలాగే మహిళలు, మైనర్లకు భద్రత, హక్కుల పరిరక్షణకు అనేక సెక్షన్లున్నాయని వివరించారు.
ఈ జూలై 1 నుంచి ఏదైతే ఈ కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి, ఈ పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో మన కేంద్ర ప్రభుత్వము దాన్ని ఐపీసీ కానీ, సిఆర్పిసి కానీ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కానీ ఈ మూడు క్రిమినల్ మేజర్ యాక్ట్స్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా బ్రిటిష్ కాలం నాటి చట్టాలను కొన్నింటిని సెక్షన్లు ఏవైతే ఐపీసీలో ఉన్నాయో వాటిని డిలీట్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడున్న కొత్త చట్టంలో ప్రకారం కామన్ మ్యాన్ అంటే మామూలు పర్సన్కు ఏదైతే ఉందో సరళతరం చేయడం జరిగింది. అట్లాగే ఈ భారతీయ న్యాయ సంహిత ఏదైతే ఐపీసీ ఇండియన్ పినల్ కోడ్ ఉందో దాన్ని భారత న్యాయ సంహితగా చేర్చడం జరిగింది. దీనిలో కొన్ని సెక్షన్లు సిఆర్పిసి ఈ నాగరిక సురక్ష దాంట్లో కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంతకుముందు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే ప్రతి పౌరుడు పోలీస్ స్టేషన్ పోయి రిటర్న్గా కానీ ఓరల్గా కానీ ఇచ్చేది జరిగేది. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా వాట్సాప్ ఉందో ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కూడా పోయి రిపోర్టు పోలీస్ స్టేషన్లో ఇవ్వవచ్చును. దీని ద్వారా ఎవరైతే వాట్సాప్ ద్వారా ఈ పలానా చోట ఏదైనా విషయం జరిగినప్పుడు కానీ రిపోర్ట్ అనేది వాట్సాప్ ద్వారా సెండ్ చేయొచ్చు. అట్లా సెండ్ చేసినటువంటి వ్యక్తి మరలా 3 రోజుల తర్వాత వెళ్ళి అప్లికేషన్ ఏదైతే ఆయన పంపిండో దాని మీద సంతకం చేసినట్టయితే పోలీసు వారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు. అట్లాగే ఇది ఏదైతే ఉన్నదో రిపోర్ట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళకు కూడా ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా సరళతరం చేసినారు. పాత చట్టాల ప్రకారము ఈ ఫైన్ అమౌంట్ ఇంపోజ్ చేసేదైతే జరిమానాలు తక్కువ మొత్తంలో ఉండేది, 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు ఉన్నాయి. కానీ ఈ కొత్త చట్ట ప్రకారం దాన్ని 5,000, 10,000, 15,000, 20,000గా పెంచడం జరిగింది. అట్లాగే బ్రిటిష్ కాలం నాటి చట్టాలు ఏవైతే కొన్ని సెక్షన్లు పనికిరానటువంటివి ఉన్నాయో అన్నింటినీ ఐపీసీ ఇండియన్ పినల్ కోడ్ నుంచి తొలగించి వేయడం జరిగింది. అట్టి స్థానంలోనే కొన్ని చట్టాలను అమెండ్మెంట్ చేసి కొత్త రూపుదిద్ది తీసుకురావడం జరిగింది.